ధనుర్మాసం అనగానే తెలుగు లోగిళ్ళు ముగ్గులతో ముగ్ధ మనోహరంగా మారిపోతుంటాయి. వాస్తవానికి ప్రతిరోజు ప్రతి తెలుగు ఇల్లు ముంగిట ముగ్గుతో ఉన్నప్పటికీ ధనుర్మాసంలో వేసే సంక్రాంతి రంగవల్లులు తీరే వేరు. చుక్కల ముగ్గులు, రథం ముగ్గులు, వాటి మధ్య గొబ్బెమ్మలు ఇలా ఎన్నో రకాల ముగ్గులు మురిపిస్తుంటాయి. అయితే ప్రతి ముగ్గు వెనక ఓ ఆధ్యాత్మిక అంతరార్థం ఉంది. అవేమిటో తెలుసుకుందాం. చుక్కలతో ఎంతో అందంగా గీసే ముగ్గు వెనక అర్థం ఏమిటంటే, ముగ్గుతో వేసే చుక్కలు మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూపిస్తాయి. ఆ చుక్కలను కలుపుతూ గీసే గీతలు కష్టాలను దాటుకుని పరిష్కారం దిశగా వెళ్లే మార్గాలు. అలా సమస్యలనే చుక్కలను పరిష్కారాలనే గీతలతో కలుపుకుంటూ వెళ్ళి పరిపూర్ణ ముగ్గుతో మన జీవన ప్రయాణం సుఖమయంగా మారుతుందని అర్థం. చుక్కల ముగ్గులతో పాటు గీతలతో వేసే ముగ్గులకు కూడా ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా గీతలతో వేసే రథం ముగ్గులు సూర్య భగవానుని ప్రయాణాన్నే సూచిస్తాయి. గీతలతో వేసే ముగ్గుల్లో పద్మాలు వేస్తారు. ఈ పద్మాలలో మహాలక్ష్మి కొలువై ఉంటుంది. అందుకే సంక్రాంతి ముగ్గును తొక్కకూడదు అంటారు. ఈ సంక్రాంతి ముగ్గులు చుట్టూ అటూ ఇటూ రెండు గీతలు గీస్తుంటారు. అవి ఇంటిని రక్షించే కవచాలుగాను, ఎలాంటి చెడు శక్తిని లోపలికి రానివ్వకుండా ఉంచుతాయని నమ్ముతారు. సంక్రాంతి ముగ్గులు లోపల ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు ఉంచుతారు. గోమయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆరోగ్యపరంగా గోమయం క్రిమి సంహారిణి కూడా. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మలో గోదాదేవి, శ్రీకృష్ణుడు ఉంటారని విశ్వాసం. ఇక ఈ పెద్ద గొబ్బెమ్మ చుట్టూ పెట్టే చిన్న గొబ్బెమ్మలన్నీ గోపికలకు ప్రతీక. వీటిపై చల్లే పసుపు కుంకుమ మనకు సౌభాగ్యాన్ని, సర్వ శుభాలను తీసుకువస్తాయని నమ్మకం. కనుక ప్రతిరోజు మన ఇంటి ముందు రంగవల్లులు వేద్దాం. ఆ దేవతలను మన ఇంటికి ఆహ్వానిద్దాం. మీ అందరికీ sankranthi subhakankshalu.